హాయ్ అండి, పసుపు కొమ్ములు పెట్టి చాలా రోజులు అయిపోయింది. ఇంచుమించు లాస్ట్ ఇయర్ ఎప్పుడో పెట్టాను, మే టైంలోని. ఈ కవర్లో పెట్టాను, మళ్ళీ ఆ కవర్లో కూడా పెట్టాను, మీకు చూపిస్తాను. ఈ కవర్లో కూడా పెట్టాను. అసలు వచ్చాయో లేదో చూద్దాము, మీకు చూపిస్తాను. నాకు వచ్చాయని అనిపిస్తున్నాయి, కాకపోతే మీకు చూపిద్దామని వెయిట్ చేస్తున్నాను. ఇందాకని ఇదొక కవరు, అదొక కవర్ అండి. ఇదొక ప్యాక్లోనే చూద్దాము అసలు వచ్చాయో లేదో. ఫస్ట్ నుంచి వీడియో తీయవలసింది. ఇంకోండి, దీనికి పువ్వు కూడా వచ్చింది. అప్పుడు వీడియో తీసుంటే బాగుండును. దీని మొదలైతే లావుగా అయిపోయింది. నేను వీడియోస్లో చూశానండి, ఇలా వచ్చేస్తే ఊరిపోయినాయి అంటున్నారు. అసలు పసుపు కొమ్మలు లోపల వచ్చినాయో లేదో చూద్దాం. ఇలా పీకితే వచ్చేస్తే వచ్చేసినట్టట. రావట్లేదండి, చాలా ఉన్నాయి కానీ వచ్చేసినట్టే. ఇంకో వచ్చేస్తున్నాయి పక్కన కూడా. మా ధ్రువత్ కూడా హెల్ప్ చేస్తున్నాడు. ఇక్కడ దుంప వచ్చినట్టుంది, చూద్దాం. టర్న్ చేసేస్తున్నాను. చింపక్కర్లే, ఇలా చూపించు, ఇలా చూపించు ధ్రువ. ఇదిగోండి, ఈ సైడ్ చూడండి, చాలా బాగా వచ్చినాయి అనిపిస్తుంది నాకైతే. నేనేమి కేర్ఫుల్గా అయితే ఏం పెంచలేదు. ఇదిగోండి, స్మెల్ కూడా చాలా న్యాచురల్గా వస్తుంది. ఫర్టిలైజర్స్ అవి ఏమీ వాడలేదు, న్యాచురల్ పసుపు అనమాట. ఎక్కడ నేను పసుపు కొమ్మలు పెట్టానో అక్కడ బాగా ఊరిందండి. మిగిలిన దుక్కులైతే ఏమి రాలే.
లోపల కూడా ఉందమ్మా,
లోపల కూడా వచ్చింది,
ఇరిగిపోవచ్చు.
ఇరిగిపోతుంది. ఇరిగితే కేర్ఫుల్గా తీయాలి.
ఈ కవర్ అయితే చిరిగిపోయింది. హార్వెస్ట్ చేద్దామని వాటర్ వేయలేదు, నువ్వు వేసావు కదా.
ఇవి మన చేతులతో న్యాచురల్గా పెంచుకున్న ఆర్గానిక్ పసుపు కొమ్ములు. వీటిని మార్కెట్లో అయితే చాలా కాస్ట్ చెప్తారు. ఈ పసుపు కొమ్మలు చూసాక మనం ఇంట్లోనే ఇంకో నాలుగు కుండీల్లో పెట్టుకుంటే మనకి వన్ ఇయర్కి సరిపోయేంత పసుపు అయితే మనమే పండించుకోగలము. ఆర్గానిక్ పసుపు బయట మార్కెట్లో కూడా మనకు అంత ఈజీగా ఏం దొరకదు.
మేడ మీద పసుపు కొమ్ములు ఎండపోసాను ఎండపోసాను. అవే వస్తాయో రావో అని చెప్పి డౌట్ డౌట్గా అయితే ఈ రెండు కవర్స్లోని గుచ్చేసాను. ఇదిగోండి వానపాము చూసారా, దగ్గర చూపిస్తా. మనం పెట్టినా కూడా ఇలా వచ్చినాయి అంటే చాలా గ్రేటు. ఇలా వస్తే ఇంకా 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 పెంచాలని ఇంట్రెస్ట్ అయితే కలుగుతుంది. ఇవన్నీ వాటర్లో నానబెట్టేసుకుంటే మట్టి అంతా పోయి బాగా వస్తుంది. వాటర్ ఇది వాటర్లో కడిగేసుకుందామండి. ఎటువంటి ఎరువులు లేకుండా న్యాచురల్గా వచ్చింది. నేను ఏ ఫెర్టిలైజర్స్ ఇవ్వలేదండి. ఆ పక్క కవర్లో వాటరింగ్ తక్కువ అవడం వల్ల కొమ్ములు బాగా ఊరినాయండి. ఈ పక్క కవర్లో అయితే ట్యాప్కు దగ్గర మాలనే ఎక్కువ వాటర్ వేసాను, అందుకే కొంచెం చిన్న చిన్న కొమ్ములే వచ్చినాయి. ఇది న్యాచురల్గా వచ్చింది, న్యాచురల్ పసుపు అన్నమాట.
నేను ఇంట్లోనే పసుపు కూడా చేసి చూపిస్తానండి. అంటే ఫస్ట్ టైం కదా, నాకు ఇంట్రెస్ట్గా ఉంది. నెక్స్ట్ ఇయర్ అయితే ఇంకా బాగా రావాలండి. ఇంకో రెండు కుండీల్లో అయితే బాగా పెట్టుకుంటే మన ఇంట్లోకి సరిపోద్ది. ఇది కనీసం దేవుడి దగ్గరికైనా ఉపయోగపడుద్ది పసుపు. నేను ఇంకో వీడియోలో పసుపు చేసి కూడా మీకు చూపిస్తాను. అది కొంచెం ప్రాసెస్ ఉంటుంది కదా, చేసినప్పుడు మళ్ళీ ఇంకో వీడియో పెడతాను. మళ్ళీ ఇవి మట్టిలో పెట్టేసుకుంటే వచ్చేస్తాయండి. నేను మళ్ళీ ఇవి పెట్టేస్తాను. నెక్స్ట్ ఇయర్కి మళ్ళీ మనకు పసుపు రెడీ అవుతుంది. మరి ఎక్కువ పసుపు కొమ్ములు పండించాలనుకుంటున్నాను. ఇవి చూసాక నాకు కూడా భలే ఇంట్రెస్ట్గా అనిపిస్తుంది. ఇది తల్లివేరు అనమాట, అంటే తల్లి కొమ్ము. ఇది పెట్టినా చాలా బాగా వస్తుంది. ఇవి కూడా పెట్టుకోవచ్చండి. ఇవన్నీ అయితే నేను పసుపు చేసి చూపిస్తాను. ఈ పసుపు కొమ్ములు దగ్గర దగ్గర ఒక కేజీ అయితే ఉంటాయి. చూడండి, దీని నిండా వచ్చేసినాయి. ఇది న్యాచురల్ పసుపు అండి. ఎటువంటి ఎరువులు, ఎటువంటి ఫెర్టిలైజర్స్ ఏమీ లేవు. న్యాచురల్ ఎరువులే, అన్నీ మన ఇంట్లో ఎరువులే. మిగిలిన మొక్కలకి ఎలా లిక్విడ్ ఫెర్టిలైజర్స్ అవి ఇచ్చానో వీటికి కూడా అవే ఇచ్చానండి. చూడండి, అన్ని ఇటువంటి వీడియోస్ కోసం లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.
నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.